దళితులు ఆదివాసీల ఉపాధి మెరుగుదలకై ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులను మంజూరు చేసి అమలు చేయాలని ఇఫ్టూ రాష్ట్ర కోశాధికారి కేవీ విరమణ డిమాండ్ చేశారు. జూలై పదిహేడు నుండి ఆగస్టు ఆరు వరకు దళితుల ఆత్మరక్షణ కార్యక్రమాలు, గౌరవ పోరాటాలకు మద్దతుగా సభలు, సమావేశాలు నిర్వహించాలని ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పోస్పం సెంటర్లో గల గంపల సీను అధ్యక్షతన సభ జరిగింది. ఈ సభలో మాట్లాడుతూ మానవ జీవితంలో ముఖ్యంగా భారతదేశంలో తరతరాలుగా కులాల పేరున అంటరాని వారిగా చిత్రీకరిస్తూ వెనుకబడి ఉన్న దళిత ఆదివాసీల అభివృద్ధికి వారు ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్న వారికి వారిని సమాజంలో అభివృద్ధి పదంలో నడిపించాలన్నారు. గతంలో ప్రభుత్వం ప్రత్యేక నిధులు మంజూరు చేసిందని, అటువంటి సంక్షేమ పథకాలు నిలుపుదల చేశారని, ఇది దుర్మార్గమైన చర్యని, దేశంలో అన్ని రాష్ట్రాల్లో అమలవుతున్న ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయడం లేదని, అవి వెంటనే అమలు చేయాలని రమణ కోరారు. కార్యక్రమంలో మద్దిపాటి లక్ష్మయ్య, కంపల శ్రీను, రామకృష్ణ, మల్లపాటి సుబ్బారావు, ఎంటపాటి శ్రీను, వసంతాటి సత్తయ్య, కలపాల రాము, కలపాల రామయ్య, బొబ్బిలి సూరిబాబు, సూదిపాము జయరాజు, మర్లపూడి రాము, మద్దిపాటి నాగు, మద్దిపాటి గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
దళితులపై దాడులను అరికట్టాలి, దళితులపై దాడులను అరికట్టాలి, దళితులపై దాడులను అరికట్టాలి, దళితులపై దాడులను ప్రారంభించాలి, బీఓసి బోర్డును పునరుద్ధరించాలి, బీఓసి బోర్డును ప్రారంభించాలి, బీఓసి బోర్డును. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.